హాయ్ అండి, నమస్తే. Welcome to Nithya Nature. ఈరోజు మీకు వీడియో వచ్చేసి రెస్టారెంట్ స్టైల్ జీరా రైస్ చూపించబోతున్నానండి. ఈ విధంగా చేసుకుంటే సూపర్గా ఉంటుందండి. రెస్టారెంట్కి వెళ్ళే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా గుమగుమలాడే జీరా రైస్ చేసుకోవచ్చండి. ఒకసారి ట్రై చేయండి. ఇలా చేసి పెడితే ఇంట్లో వాళ్ళందరూ భలే ఇష్టంగా తింటారు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. ఇక్కడ నేను two and half cup basmati తీసుకుంటున్నాను. బాస్మతి తీసుకున్న తర్వాత ఈ బాస్మతి టూ టైమ్స్ మంచిగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత బాస్మతికి సరిపడా వాటర్ పోసుకొని ఒక పదిహేను నిమిషాలు నాననివ్వాలి. ఇది నానేలోపు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని రెండు లీటర్ల వరకు వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత బిర్యానీకి సంబంధించినవన్నీ వేసుకోవాలి. చెక్క, లవంగాలు, షాజీరా, ఇలాచి, మిరియాలు ఇలా వేసుకొని టూ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేయటం వల్ల బాస్మతి అనేది ఒకటికొకటి అంటుకోవండి. టేస్ట్కి సరిపడా సాల్ట్, వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇదంతా ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని వాటర్ అనేటివి మసలనివ్వాలి. వాటర్ మసులుతున్నప్పుడు బాస్మతిలో నుంచి వాటర్ వంపేసి బాస్మతి అంతా ఇందులో వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని బాస్మతి ఉడకనివ్వాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టొద్దు, హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడకనివ్వాలి. ఇది నైంటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుందండి. నేను వీడియోలో చూస్తున్న విధంగా ఉన్నప్పుడు ఇది ఇందులో నుంచి రైస్ అంతా వంపేసి ఇది ఒక ప్లేట్లో కానీ బౌల్లో కానీ షిఫ్ట్ చేసేసుకోవాలి. ఇప్పుడు వేరొక ప్యాన్ తీసుకొని త్రీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మూడు చెక్క, నాలుగు లవంగాలు, టూ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకొని ఇదంతా పోపు అనేది మంచి వేగనివ్వాలి. ఈ విధంగా వేగిన తర్వాత టేస్ట్కి సరిపడా పచ్చిమిర్చి వేసుకోవాలి. జీలకర్ర, చెక్క, లవంగాలు ఇవి వేగిన తర్వాత పచ్చిమిర్చి వేసుకొని ఇవి కూడా కొంచెం వేగనివ్వాలి. ఇవి వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని కరివేపాకు కూడా వేగిన తర్వాత మనం ఉడకపెట్టుకున్న బాస్మతి అంతా ఇందులో వేసుకొని ఇదంతా ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని మనకు ఒకవేళ సాల్ట్ కానీ తక్కువగా ఉంటే ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ చిటికెడంత సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా సాల్ట్ వేసుకొని ఇప్పుడు ఒక కప్పు నిండా సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకున్న తర్వాత వన్ స్పూన్ జీలకర్ర పౌడర్ వేసుకోవాలండి. ఇది అస్సలు స్కిప్ చేయొద్దు. ఈ జీలకర్ర పౌడర్ వేయటం వలన జీరా రైస్ అనేది సూపర్గా ఉంటుందండి. ఇలా జీరా పౌడర్ వేసుకున్న తర్వాత ఇదంతా ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుందండి. జీరా రైస్ రెడీ అయిపోయిందండి. ఇది ఏదైనా మసాలా కర్రీతోటి సర్వ్ చేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నిత్యా నేచర్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. నమస్తే.